చంద్రపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా జరిగిన మెగా ఆత్మీయ సమావేశం. Chandrapalem high school head master M Venkatrao ఆధ్వర్యంలో మెగా ఆత్మీయ సమావేశంలో హెడ్ మాస్టర్ ఎం వెంకట్రావు మాట్లాడుతూ, పిల్లలకు మంచి విద్యను అందించడమే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు బాధ్యత. ప్రైవేట్ పాఠశాల నుండి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్నారు. విద్యను మించిన ఆస్తి లేదు. కొన్ని సమస్యలు శాసనసభ్యులు గంట శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లాం. అతి త్వరలో సమస్యను తొలగిస్తానని చెప్పారు. కార్యక్రమంలో విద్యార్థులకు పలు అంశాలపై ఉపాధ్యాయులు అవగాహన, విద్యార్థుల భద్రత ముఖ్యంగా తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు చదివే విధంగా తల్లిదండ్రులు చూసుకోవాలి. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు, school కమిటీ, ఉపాధ్యాయులు ఎంతో కృషి చేశారని తెలియజేశారు.
అందరికీ స్వాగతం పలుకుతూ ఇప్పుడు నా నివేదికను మీకు నేను తెలియపరచాలనుకుంటున్నాను. అయితే నేను రావడం కొత్త, నేను జూన్ పన్నెండున జాయిన్ అయ్యాను, ఇంకా దాదాపు వన్ మంత్ కూడా కాలేదు. కాకపోతే మా నివేదిక కమిటీ వాళ్ళు చక్కటి నివేదికను తయారు చేశారు. అందులో ఇప్పుడు మా పరి మన పరిస్థితి ఏంటి, రేపు మనం అచీవ్ కావాల్సింది ఏంటి అనే విషయాల్ని క్లుప్తంగా మీకు చెప్తాము. ఇది పెద్ద school కాబట్టి కొంత సావధానంగా విని మీ సూచనలు సలహాలు మాకు ఇచ్చినట్లయితే మేము మరింత ముందుకు ఈ పాఠశాలను తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తామని చెప్తూ ఈ నివేదికను చదవలసిందిగా శ్రీమతి లక్ష్మి గారిని కోరుతున్నానండి.
Parent teacher meeting two point O. Visakhapatnam జిల్లా చినగదిలి మండలం చంద్రంపాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నిర్వహించబడుతున్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక నివేదిక సభికుల అనుమతితో సమర్పిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు చేరి విద్యను అభ్యసించారు. అందులో ఏడు వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షకు హాజరై ఎనభై తొమ్మిది శాతం విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు.
ఇందులో ఎనభై తొమ్మిది మంది ఐదు వందలకు పైగా మార్కులను సాధించారు. పదకొండు శాతం మంది విద్యార్థులు అత్యధిక మార్కుల్ని సాధించారు. ఆరుగురు విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారు. సోపేటి శిరీష, శీల లావణ్య, కర్రి తాయి షోమిత్, సయ్యద్ హబీబుల్ రెహమాన్, కనకం పుణ్యవతి, చెల్లూరి భరత్ చంద్ర ఈ ఆరుగురు ఆణిముత్యాలు మా పాఠశాల తరఫు నుండి ట్రిపుల్ ఐటీకి అర్హత సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో N M M S National Merit cum Means Certificate దీనికోసం ఒక విద్యార్థి అర్హత సాధించారు స్కాలర్షిప్కి. అలాగే నమోదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నేటికి మూడు వేల ముప్పై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. గత విద్యా సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు రెండు వందల మంది విద్యార్థులు ఇంకా చేర్చుకోవాల్సి ఉంది. అందుకు గాను ప్రస్తుతం అమల్లో ఉన్న ఆదేశాలను అనుసరించి ఎన్రోల్మెంట్ డ్రైవ్ గౌరవ్ విద్యా కమిటీ సభ్యులతో ప్రాంతాల వారీగా దత్తత చేసుకొని అడ్మిషన్స్ కు కృషి చేస్తున్నాము.
ఈరోజు చాలా సుదినం అండి. విశాఖపట్నం జిల్లా చినగదిలి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చంద్రంపాలెంలో నిర్వహిస్తున్న మన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఈరోజు నిర్వహించుకున్నామండి. ఈ కార్యక్రమంలో భాగంగా మన గౌరవ శాసనసభ్యుల్ని, అలాగే కార్పొరేటర్లని, అదేవిధంగా తదితర స్థానిక నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగిందండి. తల్లిదండ్రులందరూ కూడా పెద్ద ఎత్తున దీనికి హాజరై ఉన్నారు. ఇక్కడ మన పాఠశాల తాలూకు ఈ అవసరాలని, లేకపోతే ఆ విద్యార్థుల తాలూకు ఉన్నతికి ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా మనం గుర్తించాము. వారంతా కూడా ఈ సమావేశంలో చర్చించడం జరిగిందండి. ఈ విషయాన్ని అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానించడం అయింది. ఇవన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గంటా శ్రీనివాసరావు గారు తన దృష్టిలో తీసుకుని వెళ్ళి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి తాలూకు వారి దృష్టికి తీసుకుని వచ్చి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని మేమంతా నిర్ణయించుకున్నామండి. దానికి మా ఏదైతే ఎవరు ఎస్ఎంసీ సభ్యులు ఎవరైతే ఉన్నారో, పేరెంట్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో, చైర్మన్ గారు మిగతా సభ్యులందరూ కూడా మనకి ఎనలేని సహకారాన్ని అందిస్తున్నారండి. ఈ విధంగా ఈ మనం సహకరించుకుంటూ పోతున్నట్లయితే ఈ పాఠశాల అత్యున్నత స్థాయికి చేరడానికి, అభ్యున్నతికి కూడా మేమంతా కూడా సహకరిస్తాము. నేను కూడా ఈ పాఠశాలకు వచ్చి కొత్తగా వచ్చాను కాబట్టి ఈ నేను ఈ పాఠశాల తాలూకు సర్వతోముఖాభివృద్ధికి నా వంతుకు నేను కృషి చేస్తానని మీ అందరికీ సభాముఖంగా ఈ మెగా పేరెంట్ టీచరు మీటింగ్ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నానండి.
ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మినిస్టర్ లోకేష్ బాబు గారికి, అలాగే మన భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారికి నమస్కారం అండి. నేను ఈ పాఠశాల చైర్మన్ అచ్యుతరావు మాట్లాడుతున్నానండి. ఈ యొక్క మెగా Parentsmeet మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఆ, మన ఎమ్మెల్యే గారు అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారిని, అలాగే ఆ, విద్యాస మన పేరెంట్స్ పేరెంట్స్ని, మన గ్రామ పెద్దల్ని అందరినీ ఆహ్వానించడం జరిగిందండి. వారు ఉమ్, టీచర్లతో మమేకమయ్యి పేరెంట్స్ కూడా ఆ, విద్య- ఆ, మంచి చెడులు మాట్లాడుకోవడం జరిగిందండి. ఇవన్నీ కూడా మేము ఒక పేపర్ రూపంలో పెట్టుకొని మన శాసనసభ్యులైనటువంటి గంటా శ్రీనివాసరావు దృష్టి తీసుకెళ్లి మా school యొక్క అభివృద్ధికి ఆ, అభివృద్ధి చేయడానికి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఆయన సహాయం కోరడం జరుగుతుందండి, వెళ్తామండి. ఆ, అట్లాగే ఈ మీటింగ్ ఈ రోజు ఇంత ఘనంగా జరగడానికి కారణమైనటువంటి ఇక్కడ మా కమిటీ సభ్యులు కానీ, మా school టీచర్లు కానివ్వండి, వాళ్ళందరూ ఎంతో సహకారం సహకార సహకార సహాయ సహకారాలు అందించడం జరిగిందండి. వాళ్ళందరికీ మా యొక్క కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నామండి. అట్లాగే ఈ పా ఆ, మిత్రుల మిత్రులైనటువంటి విలేకరులు అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.